అనేక దగ్గర నుంచి వాళ్ళ సంతోషానికి హద్దులు లేవు. ఎందుకంటే ఇదే భూమి ఇప్పటికి మేము పుట్టినప్పటి నుంచి ఒక ఐదు ఆరు సార్లు క్లీన్ చేయడానికి ప్రయత్నం చేసి ఉంటారు, లేఅవుట్లు వేయడానికి, ప్లాట్లు వేయడానికి. అంటే ఆ రోజుకి ఆ రోజుకి వాళ్ళ ఆలోచన ఏంటంటే ఇది ప్లాట్లు వేసి ఒక్కొక్క చీటీ ఇస్తే పేదోళ్ళకి ఇవ్వచ్చు అనే ఒక ఆలోచన. ఈరోజు ఇది క్లీన్ చేసే అప్పుడు కానీ చాలామంది అనుమానపడారు, మళ్ళా క్లీన్ చేస్తున్నారు, మళ్ళా ఇది ఎవరికి వేసే ఇచ్చేస్తారో, ప్లాట్లు వేసి అమ్మేస్తారో అని. ఈరోజు అందరికి అర్థమైంది. ఎందుకంటే ఇది బహుశా భారతదేశంలోనే వక్ఫ్ బోర్డ్ నుంచి ఇంత పెద్ద స్కూళ్ళు కట్టడం ఇదే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిసారి. ఇది వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు. నేను ఎప్పుడు అంటే ఇక్కడ వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళకి నేను ఏమి మళ్ళా చంపాలి, ఆల్రెడీ చచ్చిపోయి ఉన్నారు, నేను మళ్ళా ఎందుకు చంపాలి? ఈరోజు గతంలో డిజిటలైజ్ చేస్తానని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ డిజిటలైజ్ చేస్తామని డిజిటలైజ్ సగం చేయించి ఇప్పుడు కానీ రెండు కోట్ల రూపాయలు అప్పు ఉంది. ఇప్పటికి ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టిన దాఖలా లేదు, ఒక ఫెన్సింగ్ వేసిన దాఖలా లేదు. నేను నేను దాని గురించి మాట్లాడదలుచుకోవాలి. అంటే క్రిటిసైజ్ చేస్తున్నారు కాబట్టి చెప్పాల్సి వస్తున్నా. వైసీపీ వాళ్ళు వేస్ట్ మాటలు మాట్లాడకుండా మంచి పనిలో ఇది సమాజానికి. ఈరోజు ఇంకోటి గంట తర్వాత ఎవరు ఏ పార్టీలో ఉంటారో తెలియని పరిస్థితి రాజకీయాలు. ఇది మళ్ళా ఏమంటే నోరు జారి మళ్ళా మళ్ళా నోరు అసహ్యంగా చేసుకోవద్దు. మీకు మళ్ళా చెప్తున్నా, మంచి పని వైసీపీ వాళ్ళు, మిగతా పార్టీల వాళ్ళు, కమ్యూనిస్ట్ వాళ్ళు ఎవరున్నా కానీ ఈ యొక్క దీన్ని ఓనర్షిప్ తీసుకోండి. ఓనర్షిప్ ఇది మనది, మన ఊరిది, మన ప్రజలది, మన పేదోళ్ళ కోసం కడుతున్నామనే ఓనర్షిప్ తీసుకోండి. ఇది మా నాయంది కాదు, మీ అందరిది, సమాజాన్ని, సమాజం కోసం కడుతున్నాం. ఆ ఓనర్షిప్ తీసుకోవడం నేర్చుకోండి, లేదంటే తరిమి తరిమి కొట్టాల్సి వస్తుంది.
ఎన్నో సంవత్సరాల నుంచి వక్ఫ్ బోర్డు స్థలం ఇది. మేము ఇంట్లో చేరినప్పుడు వ్యవసాయం చేసుకుంటూ పంటలు పండించుకుంటున్నారు. తదుపరి కొన్ని అనివార్య కారణాలు పంటలు ఆగిపోయి అంతా అడవిలాగా తయారై పాములు వచ్చే పరిస్థితి ఉంది. ఈనాడు మన వక్ఫ్ బోర్డు చైర్మన్ గారు ఇంట్రెస్ట్ తీసుకొని ఒక మంచి కార్యక్రమాన్ని, ఒక పాఠశాల ఈ మంచి కార్యక్రమాన్ని చేస్తున్నారు. దయచేసి అందరూ సహకరించాలి. మతం కాదు, మనిషి ముఖ్యం. మతము కాదు, పార్టీ కాదు. రాజకీయ పార్టీలు మారుతుంటారు, మనుషులు ఎప్పుడు శాస్త్రం. మనిషి పేరు ఎప్పుడు ఉండాలంటే తప్పనిసరిగా పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ సహకరిస్తే మంచి కార్యక్రమం అవుతుంది. ఇది హార్ట్ ఆఫ్ the town. ఇప్పుడు ఒకప్పుడు చివర, ఈరోజు హార్ట్ ఆఫ్ టౌన్ అయింది. కాబట్టి అభివృద్ధి అనేది జరిగేటప్పుడు ఎవరైనా సహకరించడం మంచిదని నా అభిప్రాయం.